నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, హైదరాబాద్ని డెవలప్ చేసినది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారు కూడా గిట్టనటువంటి వ్యక్తులు కూడా చెప్పేటువంటి అంశం. హైదరాబాద్ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాకముందు తొంభై నాలుగు ముందు తెలంగాణ బడ్జెట్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత అంటే జానెడ్ అంత అని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు పరిపాలించారు. మరి ఆ పదేళ్లలోనే రెండు వేల నాలుగు బడ్జెట్ పెట్టే టయానికి దాదాపు లక్ష యాభై వేల కోట్ల పైమాట బడ్జెట్ ప్రవేశపెట్టేవాళ్ళు. మరి ఇంత అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ నుంచి ఏదో దోచుకున్నారు, తెలంగాణ నుంచి కంపెనీలు తరలిపోతున్నారు, దీనికి రేవంత్ రెడ్డి గారు సహకరిస్తున్నారు, హైడ్రా బైడ్రా అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి, హుజూరాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి దుమారం రేపే వ్యాఖ్యలు చేశారు సార్. ఆ యొక్క ఆయన మాట్లాడిన మాటలు మీకు ఒకసారి వినిపిస్తాను సార్.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని. ఇలా హైదరాబాద్ లో పెట్టుబడి పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చిర్రు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద కుట్ర. దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు, ఆంధ్రోళ్ళు కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, ఏ నుంచి వచ్చిన సెటిలర్స్ ని మేము అద్భుతంగా స్వాగతించినాం. అద్భుతంగా హైదరాబాద్ ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకుపోయినాం. Is is not the truth? ఇలా మీరు చేస్తుంది ఏంది? చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇది సార్ పాడి కౌశిక్ రెడ్డి దుమారం రేపే వ్యాఖ్యలు చేశారు. అదేంటి సార్, చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి కేసీఆర్ గారి మీద నమ్మకం లేదనా, లేకపోతే రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం లేక అమరావతికి వస్తున్నాయా కంపెనీలు అని చెప్పేసి ఒక రకమైన వ్యాఖ్యలు చేశారు సార్. మరి దీనిపై మీరేమంటారు?
పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న కూడా ఒక దుమారం లేపాడండి, మళ్ళీ ఇవాళ ఇంకో దుమారం. ఆయనలో కన్సిస్టెన్సీ కనపట్టలేదు. నిన్న ఆంధ్ర వాళ్ళని టార్గెట్ చేసి అరికపూడి గాంధీ గారి మీద ఉన్న దుగ్ధతో నిన్న ఆంధ్ర వాళ్ళ మీద పిచ్చ పిచ్చ వ్యాఖ్యలు చేస్తూ అసలు ఇక్కడ ఉండటానికి ఇల్లు లేదు, వాళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఇక్కడ ఏం పని, వాళ్ళకి ఇక్కడ స్థానమే లేదన్నట్టు మాట్లాడాడు.
మరి గతంలో అరికపూడి గాంధీ గారు రెండు మూడు సార్లు కూడా అదే నియోజకవర్గం నుంచి కూడా గెలిచాడు. మరి ఇవాళ ఆయనకి ఆంధ్ర ప్రాంతీయ తత్వాన్ని ఆపాదించడం ఏంటనేది కూడా అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు.
అయితే సార్ మరి ఇక్కడ నిన్నటి చేసిన వ్యాఖ్యలు kaushik reddy ప్రాంతీయవాదం తెచ్చినప్పుడు గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీ అరికపూడి గాంధీ గారికి టికెట్ ఇచ్చింది కదా సార్, మరి అప్పుడు గుర్తుకు రాలేదు ఇవన్నీ?
ఇచ్చింది.
పాడి కౌశిక్ రెడ్డి ఆయన కాంగ్రెస్ నుంచి దీంట్లోకి వచ్చాడు, ఈయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాడు. మరి ఏంటి సార్ అసలు ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కన్సిస్టెన్సీ లేదు అని, ఇక్కడ స్పష్టం అవుతా ఉంది, మరి దీనిపై మీరేమంటారు?
అదే ఇప్పుడు నిన్న ఒక రకంగా మాట్లాడి చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఇవాళ మొత్తం బీఆర్ఎస్ కూడా నిన్న ఆయన వ్యాఖ్యలతో ఏకీభించే పరిస్థితిగా లే లేని ఇది గమనించి మళ్ళీ టోన్ మార్చాడు. నిన్నే మార్చాడు, నిన్న సాయంత్రానికి. మళ్ళీ ఇవాళ కొత్త టోన్ ఎత్తుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ అభివృద్ధిలో ఆయన పాత్ర లేదు అని ఎవరూ చెప్పలేమని కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ కొన్ని ఫంక్షన్స్లో కూడా పబ్లిక్గా కూడా అన్నారు, ప్రైవేట్లో అంటాం చాలాసార్లు అన్నారు, ఈవెన్ పబ్లిక్ ఫంక్షన్స్లో కూడా చెప్పారు IT sector హైదరాబాద్లో అభివృద్ధి చెందటానికి ఆయన కారకుడు అని. ఆ తర్వాత అదే పాలసీని వీళ్ళు కంటిన్యూ చేశారు, అది అభినందించదగ్గ విషయం. ఇక్కడి నుంచి పరిశ్రమలు ఆంధ్రాకి తరలి వెళ్ళటానికి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు ఏజెంట్ లాగా ఇచ్చేస్తున్నాడని, ఇక్కడి నుంచి పరిశ్రమలు వెళ్తే ఆంధ్ర అభివృద్ధి అవ్వటం అనేది జరగదు. ఆంధ్రాకి వచ్చే పరిశ్రమలు ఏమైనా ఉంటే కొత్తగా వచ్చే పరిశ్రమలనే ఆయన చూసుకుంటున్నాడు. ఇప్పుడు కియా ఆయన ఉన్నప్పుడు తెచ్చుకున్నాడు. అట్లాగే ఆయన లేనప్పుడు అమర్ రాజా బ్యాటరీ జగన్మోహన్ రెడ్డి గారి విధానాల వల్ల తెలంగాణకు వచ్చింది, లులు మార్క్ కూడా వచ్చింది.
లులు మాల్ కూడా
అయినా కూడా ఆ రెండింటిని ఆయన మళ్ళీ ఫాలో అప్ చేసి మీరు రండి అని కూడా అనే పరిస్థితిలో లేడు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కలిగింది. ఇబ్బంది కలిగినప్పుడు ఇక వాళ్ళకన్నా కొత్త వాళ్ళని ఆహ్వానించడం మేలు అనే ఉద్దేశం మీద ఆయన ఉన్నాడు. అలాగే ఇవాళ కొన్ని కార్ల కంపెనీస్తో కూడా ఆయన డీల్ చేస్తున్నాడు, అంటే వరల్డ్ రెనౌండ్ కంపెనీస్తో డైరెక్ట్గా. అంతకుముందు వాటికి తెలంగాణ బ్రాంచెస్ కూడా లేవు. అలాంటి కొత్త కంపెనీస్ చూసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ఆయనకి ఆంధ్ర ఒకటి తెలంగాణ ఒకటి కాదు, రెండు రెండు కళ్ళు లాంటివే ఇప్పటికైనా ఎప్పటికైనా. ఎందుకంటే ఆయన ఇక్కడ పార్టీ పెట్టదలుచుకున్నాడు. రెండోది తెలంగాణలో ఉన్న ఇండస్ట్రీస్ని కానీ కంపెనీస్ని కానీ ఫాలో అప్ చేసి యాక్షన్ మేము ఇంకా ఇంతకన్నా బెటర్ ఇస్తామనే బేరసారాలకు ఆయన దిగటల్లా. తెలంగాణలో లేని కంపెనీలు కొత్తగా, అసలు ఆంధ్ర సౌత్ ఇండియాలో లేని కంపెనీలు కొత్తగా ఇండియాలో ఎంటర్ అవుతున్న కంపెనీలు ఇలాంటి వాటిని పట్టుకుంటున్నాడు. కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి నిన్న కూడా చాలా దురుసుగా మాట్లాడటం అనేది, ఆయన గతంలో ఒక క్రికెటర్గా ఉన్నాడు, ఆ దుందుడుకుతనం కనపడుతుంది. కానీ ఒక రాజకీయ నాయకుడిగా ఉండాల్సిన మెచ్యూరిటీ గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ గారే తర్వాత నాలుగు ఖర్చుకున్నాడు. మొన్న పార్టీలో ఓటమి, పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందటానికి కూడా కేటీఆర్ గారు చేసిన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సందర్భంలో వ్యాఖ్యలు కూడా కొంత దెబ్బ కొట్టి అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. అప్పుడు అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళు సమీక్షించుకుని ఇట్లాంటి అంశాలు ఇక ఎప్పుడు రాకూడదు అనుకున్నారు. కానీ నిన్న ఈయన ఆవేశంలో చాలా తీవ్రంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ పార్టీ అధిష్టానం నిన్న మళ్ళీ చర్చించుకుని ఈయనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. ఏంటంటే మళ్ళీ సాయంత్రం మాట్లాడేటప్పటికి ఆయన టోన్లో చాలా తేడా వచ్చేసింది. నేను వాళ్ళని అనలేదు, ఆంధ్ర వాళ్ళని ఒకటి ఈయన్నే అన్నాను, కానీ ఆయన ఒక్కడిని అనలా, మొత్తం ఆంధ్ర వాళ్ళని మాట్లాడాడు. ఆంధ్ర వాళ్ళ కల్చర్ గురించి మాట్లాడాడు, వాళ్ళకి డిసిప్లిన్ ఉండదన్నాడు, రౌడీయిజం అన్నాడు, రకరకాల అసలు ఇక్కడ ఉండటానికి కూడా వీలు లేదన్నాడు. గాంధీ గారు ఏమన్నాడంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాంతీయతత్వాన్ని ఉద్యమం టైంలో మాట్లాడింది, ఉద్యమం తర్వాత మనం అన్నదమ్ముల్లాగా ఉండాలనేదే కేసీఆర్ గారి సిద్ధాంతం. అలాంటిదే అను ఆశ్రయించాం కూడాను. మనం ఒక్క ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు తెలంగాణలో హైదరాబాద్లో ఉంటే వాళ్ళని ఎవరిని అనకుండా ఒక్క ఆంధ్ర వాళ్ళని అంటవేంటని కూడా నిన్న ఆయన వేలెత్తి చూపించాడు. ఇది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళ బీఆర్ఎస్ ఆలోచించుకోవాలి. దీని మీద కేసీఆర్ గారే స్పందించాలి. ఆయన వ్యాఖ్యల్ని, పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల్ని కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ సమర్థిస్తాయా? అది ఆయన వ్యక్తిగత దుందుడుకు వ్యాఖ్యలో చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వివేకానికి వదిలిపెడుతున్నా అని కూడా గాంధీ గారు చెప్పాడు.
అయితే సార్, ఇక్కడ కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి పాడి కౌశిక్ రెడ్డి కేసీఆర్ మీద ఒట్టేసి నేను బీఆర్ఎస్లోనే ఉంటాను అని ఒక క్వశ్చన్ సార్ ఇక్కడ, ఆయన చెప్పగలడా? రెండోది ఏంటంటే అసలు నిజంగా ఆంధ్ర వాళ్ళను అంటే మళ్ళా రెచ్చగొట్టే ధోరణి, ప్రాంతీయవాదం ఇంతకు బీఆర్ఎస్ టీఆర్ఎస్గానే ఉందా లేకపోతే బీఆర్ఎస్గా ముందుకు పోనుందా అంటే మీరు ఏం చెప్తారు సార్? ఇక్కడ రెండు ప్రశ్నలు అడిగాను.
మీరు అడిగింది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఇది వాళ్ళు చెప్పాలి. పార్టీ అధిష్టానం బీఆర్ఎస్ పార్టీ పెట్టారు కదా, అది జాతీయ పార్టీగా పెట్టినప్పుడు ఇంకా ప్రాంతీయవాదాన్ని ఎందుకు భుజానేసుకు మోస్తున్నారు? ఒకవేళ కనుక నిజంగా వాళ్ళు జాతీయ పార్టీ అయితే వాళ్ళు ఇతర సాట్ల బ్రాంచీలు పెట్టకూడదని అనుకుంటున్నారా? ఇతర రాష్ట్రాల్లో వ్యాప్తి చెందాలంటే విశాలమైన దృక్పథం ఉండాలి, జాతీయ భావం ఉండాలి. మళ్ళీ ఒక పక్కన ప్రాంతీయ మాటలు మాట్లాడుతా జాతీయ పార్టీగా వాళ్ళు ఎలా ఉండగలుగుతారు? అటువంటి పార్టీని ఏ రాష్ట్రమైనా రాణిస్తుందా? మీరు ప్రాంతీయవాదం మాట్లాడుతూ తెలంగాణలో కూర్చుని జాతీయవాదం మాట్లాడి మళ్ళీ వాళ్ళ మా రాష్ట్రాల్లో మీరు ఎలా శాఖలు ప్రారంభిస్తారు అనే ప్రశ్న రాదా? అలాంటప్పుడు కేసీఆర్ గారు ఇంకా ఏదైనా రాష్ట్రంలో వెళ్ళి మాట్లాడగలుగుతాడా?
గతంలో మాట్లాడారు కదా సార్, ఇదే తెలంగాణలో కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ గురించి పేడ బిర్యానీ కల్చర్ మాట్లాడారు.
అవును, అది ఉద్యమానికి ముందు. కానీ ఉద్యమం పెట్టిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళ శాఖకు అధ్యక్షుడిని పెట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీకి తోట చంద్రశేఖర్ అనే ఒక ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ని వాళ్ళ శాఖకు అధ్యక్షుడిగా పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఇప్పుడు నిజంగా కనుక ఆంధ్ర వాళ్ళ మీద ఇలాంటి దృక్పథం ఉంటే వీళ్ళు కూడా ఆంధ్ర వెళ్ళొద్దు కదా.
మరి అప్పుడేమో బీఆర్ఎస్ పార్టీ మేము ప్రైమ్ మినిస్టర్ కావాలన్నప్పుడు కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళు కావాలి. మరి మీరు శాఖ పెట్టింది ఓట్లకి వెళ్ళ వెళ్ళటానికి కాదా? అక్కడ ఆ సీట్లు సంపాదించుకోవటానికి కాదా? ఢిల్లీలో పీట ఎక్కటానికి కాదా? ఒకవేళ కనుక మీరు తెలంగాణకి పరిమితమైన పార్టీ అయితే బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్కి మార్చుకోవాలి. మేము గతంలో కేసీఆర్ గారు ప్రధానమంత్రి అవ్వాలనే ఉద్దేశం మీద జాతీయ పార్టీ పెట్టాము, కానీ మాకు జాతీయవాద భావన లేవు, మేము ప్రాంతీయ పార్టీ అను, మా రాష్ట్రంలో ఉండే ఇతర రాష్ట్రాలను కూడా నిర్ద్వందంగా తోలేస్తాము, అందులో సందేహం లేదు. నేను ఆయన చెప్పాడు కదా ఎవరు ఉండటానికి వీలు లేదని, అదే భావన వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు గాంధీ గారు కూడా అదే అడిగాడు, అది కేసీఆర్ గారు కేటీఆర్ గారు కూడా అదే చెప్తారా, మీరు బహిరంగంగా చెప్పండి ఆ మాటేను.
సార్ ఇక్కడ ఇంకొక విషయం మీరు బాగానే చెప్పారు. తెలంగాణ జాతిపిత అని స్వయం ప్రకటితంగా చెప్పుకుంటూ ఉంటారు కేసీఆర్ గారు.
అవును అవును
మరి భారతదేశ జాతిపితగా ఎదగాలని చెప్పేసి చూశారు.
అవును
మోడీ గారిని కాదని మోడీ కేడీ అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
మోడీ అవును అన్నాడు.
దాని యొక్క పరిణామాలు కల్వకుంట్ల కవిత గారి విషయంలో స్పష్టంగా కనపడ్డాయి. మరి కనపడ్డాక కూడా ఒకవైపు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది అంటే one of the part major part Chandrababu Naidu గారే. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలు బీఆర్ఎస్ పార్టీకి మళ్ళా పునరుత్తేజం వస్తుందా రాదంటే ఏం చెప్తారు సార్?
ఇది ఖచ్చితంగా గతంలో మొన్న చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తర్వాత కేటీఆర్ గారు అసందర్భంగా ఆ అంశాన్ని ప్రస్తావించి పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టుగా ఆయన అనేక వివాదాలని సృష్టించుకున్నాడు. దాని మీద హైదరాబాద్లోనే భారీ ఎత్తున నిరసన ప్రదర్శన కూడా IT sector నుంచి జరిగింది. జరిగినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా వాళ్ళు ఏమి వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు హైదరాబాద్లో వచ్చిన నిరసన ఆపగలరు కానీ జాతీయ స్థాయిలో వచ్చింది, అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక యూరప్ దే దేశాల్లో కూడా కొన్ని ముఖ్య పట్టణాల్లో IT employees నిరసన తెలియజేశారు. అలాంటి దాన్ని ఎవరో సూర్యకాంతిని అరచేతిని అడ్డుపెట్టి ఆపలేరు అన్నట్టుగా కేటీఆర్ గారు మరి అంతకుముందు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విక్టరీ సాధించింది. మొన్నటికి మొన్న ఎలక్షన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన ఎలక్షన్లో కూడా కోర్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్కి పార్టీకి సీట్లు తక్కువ వచ్చినాయి. ఎక్కడైతే ఆంధ్ర వాళ్ళు IT employees ఉన్న హైదరాబాద్లో ఎక్కువ సీట్లు వచ్చినాయి. కాబట్టి మొన్నటికి మొన్న కూడా ఇంకా ఆంధ్రాకి సంబంధించిన మూలాలు ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ని అభిమానించారు. కానీ ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఇక రాబోయే ఎలక్షన్లో కూడా ఇక ఎప్పుడు కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని నమ్ముతారని అయితే నేను అనుకోను. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఒక బోళా మనిషి, ఒకవేళ ఒక సందర్భంలో తిట్టినా ఒక సందర్భంలో భుజాన్ని ఎక్కించుకునే మాట మాట్లాడేవాడు. ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న చాలా విద్వేషపూరితంగా మాట్లాడాడు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దాన్ని ఖండించగలిగిన అర్హత కొంతవరకే డ్యామేజ్ కంట్రోల్ చేయగలుగుతుంది, కానీ అది కూడా పూర్తిగా చేస్తానైతే నేను అనుకోను. ఆయన చాలా తీవ్రంగా వెళ్ళిపోయాడు. గతంలో కేసీఆర్ గారు మాట్లాడినా మళ్ళీ వెంటనే మళ్ళీ సర్దుబాటు ధోరణితో కూడా ఆయన మాట్లాడేవాడు. ఆంధ్ర సెటిలర్స్ కాళ్ళు ముళ్ళు విరిగితే నేను పంటితో తీస్తానని కూడా మాట్లాడాడు. అంతకుముందు అవాకులు చవాకులు మాట్లాడినప్పటికీ కూడా అయినా ఆయన ఒక బోళాశంకరుడిగా సూచిస్తారు కానీ ఆంధ్ర వాళ్ళు ఎవరైనా. కానీ పాడి కౌశిక్ రెడ్డిని ఇంత విద్వేషపూరితంగా మాట్లాడటం కొంత వాతావరణాన్ని అయితే దెబ్బ కొట్టిందని అయితే చెప్పొచ్చు.
మరి సార్ ఇక్కడ కేసీఆర్ గారు దీనిపై స్పందిస్తారా లేదా అనేది వేచి చూడాలి. మరి ఈ పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వల్ల ఉన్నటువంటి ప్రతిష్ట ఇప్పుడు కాస్తో కూస్తో హైదరాబాద్, మీరు ఇందాక చెప్పారు, హైదరాబాద్ సిటీలో కనీసం ఆ సీట్లు రావడానికి గల కారణం ఆంధ్ర వాళ్ళే, ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్లు.
అవును.
మరి వాళ్ళనే హేళన చేసే విధంగా, వాళ్ళనే అవమానపరిచే విధంగా మీరు ఉంటే అంత, ఓటు వేస్తే అంత, లేకపోతే అంత అన్నట్టుగా పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు చూసాం. మరి రాబోయే రోజుల్లో మీరు అన్నట్లుగానే ఎలక్షన్లో ఈసారి సిటీలో ఉన్నటువంటి IT employees, సెటిలర్లు కూడా ఖచ్చితంగా చూపిస్తారని అనుకుందాం సార్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.